ఇమేజ్ను డ్యామేజ్ చేసే పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు. ఈరోజు ఆర్యవైశ్య సంఘంలో మహిళా మండలి ఎన్నిక జరిగింది. మహిళా మండలికి అధ్యక్షురాలు అనే పోస్ట్ ఖాళీ అయినందువల్ల దానికి ఎన్నిక జరిగింది. అందులో ఒక ఇద్దరు మహిళలు అప్లై చేసుకుని ఉన్నారు. అయితే ఆ ఇద్దరు మహిళలకు పోటీ నిర్వహించాల్సిన సందర్భం ఏర్పడింది. కానీ కొంతమంది స్వార్థపరులైన పెద్దలు జత ఈ మధ్యన ఈ పోటీ నిర్వహించకూడదు, మా వాళ్ళే మా బంధువులే సంఘంలోకి ఎంటర్ కావాలా, ఆర్యవైశ్య సంఘం ఏ పోస్ట్ ఉన్నా మాకే కావాలనే స్వార్థంతో వాళ్ళకు సంబంధించిన బంధువైన ఒక అమ్మాయిని ఆమెను సెలెక్ట్ చేసి ఈమెని మీ అధ్యక్షురాలు అంటూ ప్రకటించినారు. దీంట్లో ఏం చేసిందంటే పాలిటిక్స్ ఎంటర్ అయినాయి. గతంలో అధ్యక్షుని ఎన్నిక జరిగినప్పుడు కూడా బుడ్డా రాజశేఖర రెడ్డి గారి పేరును ఇన్వాల్వ్ చేసినారు. నిజానికి బుడ్డా రాజశేఖర రెడ్డి ఏం చెప్పినాడు? ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో నేను తల దూర్చను, నేను ఇన్వాల్వ్ కాను, నాకు ఎలాంటి సంబంధము లేదు, మీరు ధర్మబద్ధంగా చేసుకోండి అని చెప్పినాడు. అది నేనే సాక్షి, దానికి నేను కూడా ఉన్నాను ఆ రోజు. కానీ ఆ రోజు ఎన్నికల్లో కృష్ణ అని ఎక్స్ అధ్యక్షుడు ఆయనకు బెదిరింపులకు గురి చేసినారు. ఎమ్మెల్యే చెప్పినాడు, నువ్వు దిగాల్సిందే, నువ్వు దిగకుంటే మా మంది బాపనంతాపురం కూడా జీప్లో రెడీగా ఉన్నారు, నువ్వు గిన కాదు అని అన్నావంటే వాళ్ళు దిగుతారు, నువ్వు ఆలోచించుకో అని భయభ్రాంతులకు గురి చేసేసరికి ఆయన డ్రాప్ అయినాడు. డ్రాప్ అయితే ఈ క్యాండిడేట్ సత్యనారాయణ అనే క్యాండిడేట్ ఎక్కినాడు. నిజానికి ఆ రోజు ఆ గ్రూప్లో నేను కూడా ఉన్నా. అయితే నేనైతే దీనిలో పాల్గొనలేదు, దూరంగా కూర్చున్న వాడిని, కానీ నాకైతే దాంతో సంబంధం లేదు. సరే, గతంలో అంతకన్నా ముందున్న జక్కా మురళీకృష్ణ అనే ఆయన పదహైదు సంవత్సరాలు చేసినాడు. కనీసం మండల ఆర్యవైశ్య సంఘం ఎన్నిక ఉంది అనే విషయం కూడా ఆయనకు చెప్పలే. ఆయన ఆయనతో మాట్లాడి యాక్చువల్గా నోటిఫికేషన్ ఇచ్చి దానికి ఎవరెవరు వస్తారో అభ్యర్థులు చూసుకొని దాన్ని ఎన్నిక చేయాలి. కానీ దాంట్లో కూడా వాళ్ళకి కావాల్సిన వ్యక్తిని తీసుకొని మండల అధ్యక్షునిగా ఎన్నిక చేశారు. ఎమ్మెల్యే పేరుని అన్ని చోట్ల ఉపయోగించడంతో ఎమ్మెల్యే ఇమేజ్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. ఆయన పాపం అన్యం తెలియదు, పుణ్యం తెలియదు, ఆయనకు ఈ అంశాలు ఏవి ఆయన దృష్టికి పోవడం లేదు. ఇంత దుర్మార్గంగా తయారైనప్పుడు చెప్పాల్సిన బాధ్యత సెక్రటరీగా నాకుంది. నేనైతే ఈ ఎన్నికను ఖండించిన, ఇది తప్పు, ఖచ్చితంగా మీరు ఎన్నికనే నిర్వహించాలా, ఎవరు వస్తే వాళ్ళకే ఇద్దాం, పట్టం కడదాం, మనకు తప్పు లేదు, ఆడవాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అని చెప్తే, లేదు మేము చెప్పిందే. ఇంత దుర్మార్గమైన అధ్యక్షునితో ఆర్యవైశ్య సంఘం ఎట్లా ఏగించాలా? ఎమ్మెల్యే గారిని మేము ఎంతో అపురూపంగా చూసుకుంటాం. నేను బుడ్డా వెంగళరెడ్డి హయాం నుంచి కూడా నేను వాళ్ళ కుటుంబానికి ఫాలో చేస్తాను. మేము ఆయన నా షాపు ఆయన ఓపెన్ చేసిన ఫొటోస్ కూడా ఉన్నాయి నా దగ్గర. అలాంటి కుటుంబం మాది, మాకు ఎంత ఆవేదన ఉంటుంది. నిన్న ఎలక్షన్లో కూడా ఆయన కోసం నేను చాలా కష్టపడినాను. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, నేను ఆ కుటుంబానికి ఫేవరెట్. ఎందుకంటే మాకు చేసిన సహాయాలు అలాంటి సహాయం చేసినాడు పెద్ద ఎవరు పెద్ద ఆయన కాబట్టి మేము దాన్ని మర్చిపోలేకుండా ఉన్నాం. ఇక్కడ మాత్రం ఆయన పేర్లకు డ్యామేజ్ జరుగుతుంది. మేము కూడా చెప్పాలి ఆయనకంటే అది పితృడు చెప్పినట్లే ఉంటుంది, కానీ అది ఆయన ఎట్లా తీసుకుంటాడో కూడా తెలియదు మాకు. అందుకని మేము కూడా భయపడుతున్నాం ఆయనకు చెప్పాలంటే.